పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
పోలవరం నేను ముందే చెప్పాను, దీన్ని కూడా లైన్లో పెట్టాం. పోయిన సంవత్సరం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా ఇచ్చారు. అవన్నీ ఖర్చు పెడుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఏడు జూనుకు కానీ, కొద్దిగా లేట్ అయితే డిసెంబర్కి కానీ ప్రాజెక్టు పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. జరుగుతుంది, జరిపిస్తాం. అది జరిపించడమే కాకుండా పోలవరం బనకచర్ల రాష్ట్రానికి, రాయలసీమకు గేమ్ చేంజర్గా అవుతుంది. గోదావరిలో నీళ్లున్నాయి. మొన్న కూడా నేను ఒక మాట చెప్పాను, అటు తెలంగాణ వాడుకోవాలంటే వాళ్ళు కూడా వాడుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ మనం వాడుకుంటాం, ఎవరికి ఇబ్బంది లేదు. కాబట్టి వాళ్ళని అదే స్టేట్మెంట్ నేను ఇచ్చాను.
ఏపీ కేబినెట్ భేటీ కీలక నిర్ణయాలివే. తెలంగాణలో అనుమతి లేని ప్రాజెక్టులు, రెవెన్యూ సమస్యల పరిష్కారం, మంత్రులకు కీలక సూచనలు, ఏడాది పాలనను వివరించాలని ఏపీ కేబినెట్లో పోలవరం, బనకచర్లపై అంతర్గత చర్చ జరిగింది. వరద జలాలను మాత్రమే ఏపీ వాడుకుంటుందని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. సముద్రంలోకి వృధాగా పోతున్న మూడు వేల టీఎంసీలు మాత్రమే ఏపీ వాడుకుంటుందని తెలిపారు. వరద జలాలను తెలంగాణ కూడా వాడుకోవచ్చని తమకు అభ్యంతరం లేదని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కేబినెట్ భేటీ మంగళవారం ఏపీ సచివాలయంలో జరిగింది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై సీఎం చంద్రబాబు మంత్రిమండలితో చర్చించారు. పలు అంశాలపై చర్చించిన తర్వాత మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మున్సిపల్ శాఖ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాజధాని రెండో విడత భూసేకరణను ఆమోదించింది. రాజధానిలో మరో నలభై నాలుగు వేల ఎకరాల సేకరణకు మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. స్వర్ణాంధ్రపై పీ ఫోర్పై త్వరలో కమిటీలు ఏర్పాటు చేయడానికి ఓకే చెప్పింది. టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ వన్ ఉద్యోగం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పోలవరం బనకచర్లపై తెలంగాణ నేతలందరూ మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. బుధవారం తెలంగాణ కేబినెట్లో బనకచర్లపై వాళ్ళు డిస్కస్ చేశారని అన్నారు. ఏపీ ఏపీ కూడా వాదనలు వినిపించాలని సూచించారు ఏపీ చంద్రబాబు. తెలంగాణ వాళ్ళు అనుమతి లేని ప్రాజెక్టులను కూడా కడుతున్నారని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ఇంకా చాలా ప్రాజెక్టులను వాళ్ళు కడుతున్నారని తెలిపారు. తెలంగాణ వాడుకోగా మిగిలిన నీళ్లు మాత్రమే ఏపీ వాడుకునేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. తెలంగాణ నేతలు బనకచర్లపై రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. వరద జలాలను మనం వాడుకుంటామని, ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో కూటమి నేతలు చెప్పాలని ఆదేశించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై మనం దశల వారీగా ముందుకెళ్తామని సూచించారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందో దాని ఆధారంగా మనం నిర్ణయం తీసుకుందామని వివరించారు. ఈ ప్రాజెక్టులు ఎప్పుడు శంకుస్థాపన చేస్తామనేది త్వరలో నిర్ణయించాలని మంత్రి లోకేష్ అన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకి అవసరమైతే కేంద్ర ప్రభుత్వం జోక్యం కూడా అవసరమని సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ విషయం అర్థమయ్యేలా చెప్పేందుకు అవసరమైతే కేంద్రం ద్వారా ఓ సమావేశం ఏర్పాటు చేద్దామని తెలిపారు. సున్నితమైన పోలవరం, బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టులపై నేతలు పూర్తి అవగాహనతో జాగ్రత్తగా మాట్లాడాలని దిశానిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు. రెవెన్యూ సమస్యలను ఏడాదిలోపు పరిష్కరించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఎక్కువగా రెవెన్యూ సంబంధిత సమస్యలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. అన్నా క్యాంటీన్లను ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. అన్నా క్యాంటీన్లను మానిటర్ చేయడానికి ఎవరైనా విరాళాలు ఇస్తే తీసుకోవడానికి ఒక కమిటీని వేయాలని చంద్రబాబు సూచించారు. అనకాపల్లిలో ఆర్సెల్ మిట్టల్ స్టీల్కు సెప్టెంబర్లో శంకుస్థాపన చేసే విధంగా చూడాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. జాతీయ స్థాయిలో కొన్ని పంటలకు డిమాండ్ లేకపోవడం మన మార్కెట్లోనే కొంటున్నామంటూ స్పష్టం చేశారు. పొగాకు మార్కెట్లో ధర తక్కువగా ఉండడంతో రెండు వందల యాభై కోట్లు కేటాయించామని అన్నారు. పొగాకును మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తున్నామని పేర్కొన్నారు సీఎం చంద్రబాబు. ధరల స్థిరీకరణకు నిధి ద్వారా పొగాకు, మామిడి, కోకో పంటల రైతులను ఆదుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. తేమ శాతం ఎక్కువగా ఉందనే కారణంతో పొగాకు మార్కెట్లో డిమాండ్ తక్కువగా ఉన్నా మనం చొరవ తీసుకుని రైతులను ఆదుకుంటున్నామని అన్నారు. చేసిన మంచిని చెప్పుకోవడంలో మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు విఫలమవుతున్నారని ప్రశ్నించారు. రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని వివరిస్తూనే ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు ప్రోత్సహించాలని సూచించారు. డిమాండ్కు తగ్గట్టుగా వాణిజ్య పంటను చేసేలా రైతులకు చైతన్యపరచాలని అన్నారు. ధరల స్థిరీకరణ నిధి ద్వారా పొగాకును ఇంత పెద్ద మొత్తంలో కొనుగోలు చేయడం దేశ చరిత్రలోనే ఇదే ప్రథమమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్ఘాటించారు. వాణిజ్య పంటల్ని కొనుగోలు చేసింది కూడా ఏపీనేనని గుర్తు చేశారు. ప్రజలకు ఈ విషయం మాత్రం ఎందుకు చెప్పుకోలేకపోతున్నామంటూ నేతలను అడిగారు. అమరావతిలో వివిధ కార్యక్రమాల నిర్వహణకు ప్రభుత్వ పరంగా కన్వెన్షన్ కేంద్రం ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో six four nine seven mini anganwadi కేంద్రాలను అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తామని అన్నారు. టెంపుల్ టూరిజంతో పాటు ఏపీలో పర్యాటక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్ సక్సెస్లపై నేతలను సీఎం చంద్రబాబు ప్రశంసించారు. ఈ తరహా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు ముఖ్యమంత్రి చంద్రబాబు. సిఆర్డీఏ పరిధిలో కొత్తగా తీసుకునే భూముల్లో ప్రభుత్వానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆరేళ్ల అనుభవదారు ఎవరుంటారో వారికి నష్టపరిహారం ఇవ్వాలని సీఎం చంద్రబాబు సూచించారు. జిల్లా స్థాయిలో ఏడాది పాలనపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సమావేశం పెట్టాలని కోరారు. నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు ఏడాది పాలనపై సమావేశాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించాలని తెలిపారు. ఈ నెలాఖరులోపు ఈ సమావేశాలు నిర్వహించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. జూలై ఒకటో తేదీ నుంచి ఏడాది పాలనపై ఎమ్మెల్యేలు ఇంటికి ఇంటికి తిరిగి వివరించాలని నిర్దేశించారు. సీఎం చంద్రబాబు కూటమిలో అన్ని పార్టీల నేతలను కలుపుకొని ముందుకు వెళ్లాలని కోరారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాజధానిలో ఇలా యూనివర్సిటీ ఏర్పాటు చేయడానికి సంబంధిత భూమి వాళ్లకు లీజు ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. బిల్డింగ్ రూల్స్కు మరింత సరళతరం చేయాలని కేబినెట్ నిర్ణయించింది. గుజరాత్లో మాదిరిగా బిల్డింగ్ రూల్స్ను సరళతరం చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. రాజధాని అమరావతిలో కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటుకు వెంటనే ప్లాన్ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.